ఇందుకొచ్చావో మర్చిపోయావు కడుపులో ఉండగా ఏ ప్రమాణం చేశావో మర్చిపోయావు ఎన్ని కోట్ల జన్మల నుంచి ఇలా తిరుగుతున్నావో మర్చిపోయావు మళ్లీ నా వాళ్లు నావాళ్లు నాలుగు రూపాయలు సంపాదించావని మళ్లీ పట్టుకుని బయలుదేరావు ఇంత సంపాదించి నువ్వు ఉందో చూపించు ఇంత కాలం నా కొడుకు నా కూతురు అన్న కాయము లోపల జీవుడు ఒక్కసారి ఉక్రమణ అయిపోయాడా ఆ కొడుకు వచ్చి నిలబడ్డా కోడలు వచ్చి నిలబడ్డా కూతురు వచ్చి నిలబడ్డా ఏమర్రా రెప్ప వెయ్యదు మాట వినదు మరి దేవి గురించి రానీ తాపత్రయం ఇవన్నీ కాకుండా ఇంకొకటి ఉన్నది అన్న నమ్మకం నీకుందా నీ ఊపిరి తీయిస్తున్నవాడెవరు నువ్వు తిన్న అన్నాన్ని జీర్ణం చేస్తున్నవాడెవరు నీ కంటికి చూపుగా నిలబడి చూపిస్తున్న వాడెవడు నీలో తృప్తిగా భాషిస్తున్నవాడెవరు వాడెవరో ఎప్పుడైనా ఆలోచించావా వారికి ఒక నమస్కారం చేద్దామని ప్రయత్నం చేశావా